Hi friends, good morning. ఈరోజు ఏంటంటే ఒక ఫిష్ కర్రీ చూపిస్తున్నాను. ఇది ఏ ఫిష్ అనుకుంటున్నారు? ఏ ఫిష్ మీరే చెప్పాలి. ఇది ఏ ఫిష్ అంటే పులస చేప అనమాట. అందరికీ తెలిసిందే అండి, అందరూ వండుకునేదే. సో మామూలుగా నాకు దొరికింది కాబట్టి నేను వండుకుంటున్నాను అనమాట. ఇక్కడ దొరకడం చాలా చాలా రేర్ అండి. ఢిల్లీలో దొరకడం అంటే చాలా కష్టం అనమాట. ఇక్కడ ఏంటంటే పులసని హిల్సా అంటారు. సో ఇది వచ్చి బెంగాల్ నుంచి వస్తుంది. సో ఇది వచ్చేసి మన ఆంధ్ర నుంచి వచ్చింది అనుకోండి. సో ఏంటంటే మాకు మార్కెట్లో చెప్తే తెప్పిస్తారనమాట. సో తొందరగా దీన్ని ఇక్కడ ఎక్కువగా ఎవరు కొనరు, ఎవరికి తెలియదు కూడా. సో మనకి తెలుసు కాబట్టి మనం తీసుకుంటున్నాం అనమాట. సో నార్మల్ చేపల పులుసులాగే చేస్తున్నాను నేను కూడాను. సో అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇది ఎక్కువగా చూపించవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే నాకు గుర్తుగా ఉంటుందని చెప్పి నేను వీడియో పోస్ట్ చేసుకుంటున్నాను. సో ఎవరికైనా కావాలనుకుంటే చూసుకోవచ్చు. సో ముందు వచ్చేసి ఇలాగా తాలింపు దినుసులు అన్నీ వేస్తున్నాను. సో కంపల్సరీ ఎప్పుడు కూడా ఫిష్ పులుసుకి కంపల్సరీ మనం ఇలాచీ మటుకు వేసుకోవాలి. ఇలాచీ వేసుకుంటే దాని టేస్టే వేరండి, మీకు తెలుస్తుంది. నార్మల్ పులుసుకు వేసుకున్నా లేకపోయినా ముందు ఇలాచీలో మటుకి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మెయిన్ కొన్ని టిప్స్ అయితే చెప్పగలను నేను. సో అందరూ చెప్పే టిప్స్ అయితే నాకు తెలియదు, నాకు వచ్చిన టిప్స్ అయితే నేను చెప్తున్నాను. సో ఇందులో ఫస్ట్ ఏంటంటే నూనె మరిగిన తర్వాత ఇలాచీ వేసుకోవాలి. ఫస్ట్ తాలింపు కన్నా ముందు ఇలాచీ వేసుకొని తర్వాత తాలింపు వేసుకోవాలన్నమాట. దాని ఫ్లేవర్ అంతా కూడా మనకి ఆయిల్ ఫ్లేవర్లో దిగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. పులస చేప అంటే తెలుసు కదండి, పులస చేపకున్నంత పులుసు టేస్ట్ ఎక్కడ ఉండదన్నమాట. తర్వాత ఒక ఉల్లిపాయని ఒక పచ్చిమిరపకాయని తీసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా అంటే మెత్తగా కాదు, కొంచెం కచ్చాపిచ్చగా పేస్ట్ చేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది. ఎప్పుడూ కూడా ఒక టిప్ అండి, అదేంటంటే మనం మామూలుగా చికెన్కైనా మటన్కైనా అలాగే ఫిష్కైనా కూడా కొంచెం మనం కచ్చాబిచ్చాగా చేసుకోవాలి. ఎందుకంటే ఆ మసాలా కొంచెం కచ్చాబిచ్చాగా చేసుకుంటేనే కొంచెం బాగుంటుంది కర్రీ కూడా. మరీ పేస్ట్ అయితే కనుక కర్రీకి పెద్ద టేస్ట్ ఉండదు. సో కంపల్సరీ మనం కచ్చాబిచ్చాగా వేసుకొని ఇలాగా కొంచెం కోర్స్గానే గ్రైండ్ కోర్స్ వెల్, ఓకే, అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలాగైతే బాగా అనమాట, బాగా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పసుపు అయితే వేసుకోవాలి. అసలు మా గోదావరి లాగానే మా గోదావరి చేప కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని చాలా బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఎప్పుడు అనుకునేదాన్ని వీడియోస్ చూసి అవి చూసి చూసి పులస ఎలా ఉంటుంది, అసలు పులస ఎలా ఉంటుంది, అసలు తింటే ఎలా టేస్ట్ ఉంటుంది, అసలు నార్మల్ చేపల పులుసులాగే ఉంటుందా, ఎందుకు అంత క్రేజ్ ఏంటి దీనికి అని చాలా చాలా అనుకునేదాన్ని. మొత్తానికి మా వారైతే నా కోసం పులస తెచ్చేసారనమాట. సో అది ఎంత రేట్ అయినా కాదు, ఒకటండి మా వారు ఒక చేప విషయంలో మటుకి నాకు ఎంత రేట్ అయినా కొనేస్తారు. అది ఒక ఫిష్ దగ్గరికి వచ్చేసరికి మటుకి కంపల్సరీ అది ఎంత రేట్ అయినా సరే నా కోసం తీసుకుంటారు, ఫిష్కి అయితే పెట్టేస్తారనమాట. అంత ఇష్టం అనమాట నాకు ఫిష్ అంటే. సో మా ఇంట్లో ఎవరూ తినరనమాట, నేను ఒక్కదాన్నే తింటాను. డుండి నేను తప్ప మా వారు తినరనమాట. సో మేము మా కోసమే తెస్తారనమాట ఎక్కువ. సో వాడికి కూడా ఫిష్ అలవాటు చేస్తున్నాను, ఎందుకంటే డుండికి ఫిష్ అంటే కూడా చిన్నప్పటి నుంచి ఇష్టం. అలవాటు చేయడం వల్ల చాలా మంచిది. ఎక్కువ ఫిష్ హెడ్ పెడతానండి. ఫిష్ హెడ్ వల్ల ఏంటంటే దాంట్లో బాగా అదేంటది దాని కొవ్వు ఉంటుంది కదా, ఫిష్ కొవ్వు అంటారు, అది ఒమేగా 3 ఇస్తుంది కాబట్టి నేను ఎక్కువ ఫిష్ హెడ్లోంచి తీసి పెడతాను వాడికి. నెక్స్ట్ వచ్చి పొట్టకాడ ముక్కలు తింటాడంతే, దాన్ని బట్టి గ్రిల్ చేస్తే. కానీ డుండికి పులుసులో అంటే ఇష్టం ఉండదండి, పులుసులు ఇగుర్లు అస్సలు వేసుకోడు. సో ఓన్లీ గ్రిల్ చేస్తేనే తింటాడు వాడు. గ్రిల్ కూడా నేను ఎయిర్ ఫ్రైలో గ్రిల్ చేసేస్తాను వాడి కోసం. సో ఆ పీసెస్ మట్టుకే తినగలడు వాడు. చికెన్ కూడా వాడు ఇగురు తిండనమాట, ఓన్లీ చారు వేసుకొని గ్రిల్లో వేసుకుని తినేస్తాడు. సో వాడికి అలాగే పెడతానమాట. సో నెక్స్ట్ వచ్చేసి తర్వాత కారం కూడా వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట, ఎర్రగా అనమాట. ఎంత ఎర్రగా ఎగితే మనకు పులుసు అంత బాగా టేస్ట్ వస్తుంది, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో బెండకాయలు వేస్తారు. సో నాకు బెండకాయలు నేను వేయలేదు. సో అందరూ ట్రై చేశారు, నేను ఎందుకు ట్రై చేయడం అందుకే అని చెప్పి సో కొంచెం స్పెషల్గా ఆలోచిద్దామని చెప్పి కొంచెం మ్యాంగోస్ ఉంటే మ్యాంగోస్ పీసెస్ వేసాను అనమాట, తర్వాత చూపిస్తాను. సో మ్యాంగో పీసెస్తో కూడా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి కదా. సో అందుకని నేను ఎప్పుడు అనుకునేదాన్ని పులస చేప ఉంది కదా, ఎలా ఉంటుంది అసలు ఏంటి టేస్ట్ నిజంగానే బాగుంటుంది అనుకున్నాను. సో నిజంగా చెప్తున్నానండి, పులస చేప ముక్కలో ముళ్ళు బాగుంటాయి కానీ తినడం చాలా కష్టం, అది మట్టి చెప్తున్నాను. కానీ ముక్క వేసుకొని పోయిన పులుసు మట్టుకి చాలా చాలా యమీగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చింతపండు అనమాట. చింతపండుని ఒక నిమ్మకాయ సైజు కాకుండా కొంచెం పెద్ద సైజు, పులుపు తక్కువైన వాళ్ళు అయితే నిమ్మకాయ సైజు, లేదనుకోండి పులుపు తక్కువ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక బత్తాకాయ సైజు అయితే తీసుకోండి. ఒక కేజీ చేపకైతే ఒక బత్తాకాయ సైజు కావాలి. సో బాగా పెద్ద సైజు అయితే తీసుకోండి, ఎక్కువ బల్క్ సైజు. సో ఇలా తీసుకున్న తర్వాత దీన్ని బాగా ప్యూరీ కింద పిప్ అంతా తీసుకొని పక్కన పెట్టేసుకొని మనం ప్యూరీ రెడీ చేసుకుందాం. చూసారు కదా, నూనె తేలేంత వరకు కూడా చేపల పులుసుకి ఇలాగే కలుపుకోవాలన్నమాట. ఏ చేపల పులుసుకైనా ఇదే ప్రాసెస్ అనమాట. సో నూనె తేలేంత వరకు కూడా నేను అలాగా కలుపుతానే ఉన్నాను. సో చూసారు కదా, నూనె తేలింది. ఇంకా ఎర్రగా ఏగాలండి. ఎంత ఎర్రగా ఏగితే మనకి పులుసు అంత బాగుంటుంది, అంత నిలవ ఉంటుందన్నమాట. ఇదే అనమాట. సో వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదండి, విజయవాడలో వర్షాలు అయితే చాలా చాలా ఎక్కువ పడుతున్నాయి. నిజంగా కనకదుర్గ అమ్మవారిని దండం పెట్టుకోవాలి, రోజు దండం పెట్టుకుంటున్నాను నేనైతే. బాగా తగ్గాలి పాపం, చాలా సఫర్ అవుతున్నారు కదండి విజయవాడ పీపుల్. సో మాది వచ్చేసి తెనాలి కదా టైపు, అది కూడా బాగా నిండిపోయిందంట. సో గుంటూరు జిల్లా. సో అందరూ కూడా చెప్తున్నాను, ప్రేయర్ చేయండి, పాపం సేవ్ చేయండి. విజయవాడ చాలా మునిగిపోయిందనమాట. సో మా మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. యాక్చువల్లీ వాళ్ళు ఒక్కొక్క రోజు లేట్ అయి ఉంటే వాళ్ళకి చాలా సఫర్ అయ్యేవాళ్ళు అనమాట.
ఇది వచ్చేసి హోమ్ గరం మసాలా అనమాట, ఇంట్లో చేసింది అనమాట. మమ్మీ తెచ్చినప్పుడు తెచ్చిందనమాట నాకు. ఇది కొంచెం వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇందులో ఎటువంటి మసాలాలు వేయక్కర్లేదండి, ఓన్లీ కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. అంటే ఫిష్ మసాలా కానీ ఏ మసాలాలు కానీ వేయకూడదు. సో సింపుల్గా, చాలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ అయితే ఈ పులస చేపని కుండలో చేయాలంట, కానీ కుండ నాకు కుండ గిన్నెలు అవైలబుల్గా లేవు కదండి, అందుకని చేయలేదు. నెక్స్ట్ వచ్చి మ్యాంగో పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, నాకు కుండ దొరకదు కాబట్టి. సో ఇక్కడ పాట్స్ అమ్ముతారు కానీ సో ఎక్కడ అమ్ముతారో నేను తీసుకోలేదు. ఒకసారి తీసుకున్నాను, బద్దలైపోయింది. సో అప్పటి నుంచి నేను కొనడం మానేశాను. సో అందుకని మా డుండితో కూడా కష్టం కదా ఇంట్లో పాట్స్, గ్లాస్ ఐటమ్స్. సో అందుకని నేను కూడా కొనలేదు. సో మీకు ఎవరికైనా అవైలబుల్గా ఉంటే పాట్లో ఎక్కువగా ట్రై చేయండి. ఎక్కువగా పుల్లల పొయ్యి మీద కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుందంట పులుసు టేస్ట్. సో ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నాకు చేపల పులుసులో అయితే బాగా ఇంకో చూసారు కదా, విడిగా విడిగా ఇలా వేసుకోవాలి పీసెస్ని. నాకైతే చేపల పులుసు మా అమ్మమ్మ కన్నా బాగా చేసేవాళ్ళు ఎవరు లేరని నాకు అనిపించేది. ఎందుకంటే నాకు మా అమ్మ చేసిన పులుసు కన్నా మా అమ్మమ్మ చేసిన పులుసు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మా అమ్మమ్మ బాగా చేసేది చేపల పులుసు మటుకి చాలా బాగా చేసేది. మా అమ్మమ్మ వాళ్ళది వచ్చి తెలంగాణ అండి, కూనవరం ఉంది కదా అక్కడ భద్రాచలం పక్కన కూనవరం అనమాట. సో ఎప్పుడైనా చేప వండేవారు, చేప మట్టుకి పులుసు మట్టుకి చాలా బాగా చేసేదనమాట. తన చేపల పులుసు ఇప్పటికీ గుర్తుందనమాట. తను లేకపోయినా తన చేపల పులుసు మట్టుకి నాకు చాలా గుర్తుందనమాట. చాలా చాలా బాగా చేసేదనమాట. పులుసు అయితే నాకు మా అమ్మమ్మ చేపల పులుసు అంటే బాగా ఇష్టం అనమాట. నెక్స్ట్ ఇంకెవరు చేసినా అంత తర్వాత నేను ఎప్పుడూ అంత పెద్ద టేస్ట్ అనిపించలేదు, నా పులుసు నాకే టేస్ట్ అనిపించేది. సో ఇది వచ్చేసి బాగా పుల్లగా పెట్టుకోవాలి. కొంతమంది పులుపు తక్కువ తింటారండి, పులుపు తక్కువ తినేవాళ్ళు పులుపు తక్కువ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువ తినేవాళ్ళు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇలాగ వేసేసి అన్నీ వేసేసి గరం మసాలా అలాగే ధనియా పౌడర్, సేమ్ మన చేపల పులుసు ప్రాసెసేనండి, పెద్దగా ప్రాసెస్ అయితే ఏముండదు దీనికి. సో అలా పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. బెండకాయలు యాడ్ చేసుకునే వాళ్ళు అయితే మామిడికాయ ప్లేస్లో బెండకాయ యాడ్ చేసుకోండి. నేను పులుపు బాగా తింటాను కాబట్టి మామిడికాయలు కూడా యాడ్ చేసుకున్నాను. సో తర్వాత వచ్చి లాస్ట్ ఈ రెసిపీకి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆవకాయ నూనె అనమాట. ఇది వచ్చేసి ఆవకాయ నూనె అనమాట. లాస్ట్లో దీని మనం కొంచెం మరుగుతుండగానే ఈ ఆవకాయ నూనె వేస్తే దాని ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టి చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే దీని టిప్పు, ఎప్పుడు పులస చేప ముందు రోజు పెట్టుకుంటే టేస్ట్ ఇంకా పెరుగుతుందంట, రోజులు గడిచే కొద్దీ టేస్ట్ బాగుంటుందంట. సో ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట పెట్టాలి. రోజులు గడిచే కొద్దీ చాలా చాలా టేస్ట్ పెరుగుతుందంట. అంటే వన్ డే అయితే బయట పెట్టుకోవచ్చు, 2 డేస్ 3 డేస్ అయితే బయట పెడితే పాడైపోద్ది కదా. సో అందుకని చెప్తున్నాను. కానీ పులుసు మట్టుకి చాలా చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా మాకు చాలా ఎక్కువే పడింది. సో తప్పదు కదా, పులుసు చేప తినాలనిపించినప్పుడు కొనేసుకోవాలి అంతే కదా. అది కూడా దొరకంది, కాకపోతే కొంచెం ఐస్లో పెట్టొచ్చింది, కొంచెం అక్కడే కొంచెం అనిపించింది. ఫ్రెష్ అయి ఉంటే ఇంకా బాగుండేదేమో. సో ఐస్లో పెట్టొచ్చినా చాలా బాగుందండి. వాళ్ళకి చెప్తే కష్టపడి తెప్పించారు. So thanks for subscribing.